ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఏ సాధకునికైతే అద్వైతము స్థిరపడిపోయిందో వానికి, అంటే ఏకత్వ స్వరూపము స్థిరపడిపోయిందో, శాశ్వతమైనటువంటి ఏకస్వరూపము స్థిరపడిందో, రెండు భిన్నము అనేటువంటి ద్వైతము లెస్సగా శమించిపోతుంది. ఇకప్పుడు నాలుగవ భూమిని పొందినటువంటి యోగులు జగత్తుని ఎలా చూస్తారు? కలలాగానే చూస్తారు. అంతేకాదు, విచ్ఛిన్నమైనటువంటి శరత్కాల మేఘం యొక్క శకలములాగానే క్రమంగా విలయమైపోతుంది, ఆకాశమాత్రంగానే మిగిలి ఉంటుంది. అలాగే ఐదవ భూమికను పొందినటువంటి వాడు చిత్తము అనేది లయించిపోతుంది. అలా చిత్తము యొక్క విలయము చేత శుద్ధమైన చిన్మాత్రాత్మ సత్తారూపుడై మిగిలి ఉంటాడు. ఈ సుషుప్త పదము అనేటువంటి పేరు కలిగిన, అంటే సుషుప్తుని గాఢ నిద్రను పోలినటువంటి ఐదవ భూమికను పొందిన యోగి సమస్త దృశ్య విశేషాలు కూడా నశించిపోతాయి. అలా శమించినటువంటి వాడే కేవలము అద్వైత మాత్రము చేతనే, అంటే ఆత్మ ఎందే స్థితి కలిగి ఉంటాడు. ఈ ఐదవ భూమిక యందు ఉండువాడు బాహ్యమైనటువంటి ఈ వ్యాపారాలతో కూడి ఉన్నప్పటికీ నిత్యము కూడా అంతర్ముఖత్వముతో కూడి ఉండి ప్రశాంతమైన చిత్తముతో నిద్రించు వానిలాగానే ఇతరులకి మందత్వంగా గోచరిస్తూ ఉంటాడు. అంటే వాసనలు నశించినటువంటి వాడు ఈ ఐదవ భూమికను అభ్యసిస్తూ రాగా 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 క్రమంగా అతడు తురీయము అనే పేరు కలిగినటువంటి ఆరవ భూమికను కూడా పొందుతాడు. ఇంకా కూడా ఎలాగంటే ఈ అజ్ఞాన గ్రంథి శూన్యుడై ఉంటాడు. శూన్యుడై ఉండి ఇంకా కూడా అజ్ఞాన గ్రంథి అనేటువంటిది నశించిపోతుంది. అలా అజ్ఞాన గ్రంథి శూన్యుడైనటువంటి వాడు భావనారహితుడే అవుతాడు. అలా భావనారహితుడే అక్కడ యోగి ప్రకాశిస్తూ ఉంటాడు. వానికి శరీరం ధరించినప్పటికీ లేదు మోక్షరూపుడై నిర్వాణ రూపుడై ముక్తుడై ఉంటాడు. అటువంటి వాడు చిత్రములో ఉన్నటువంటి బొమ్మలో వేయబడినటువంటి దీపంలాగానే నిశ్చలంగా ప్రశాంతంగా విలసిల్లుతూ ఉంటాడు. ఎలాగంటే ఆకాశమునందు ఉంచబడినటువంటి శూన్యఘటములాగానే ఖాళీలో ఉంచబడినటువంటి, అంటే ఇప్పుడు మనం ఖాళీ ప్రదేశంలో ఒక శూన్యఘటము, అది కూడా ఖాళీ కుండనే పెట్టాం. ఆ ఖాళీ ఘటములాగానే అక్కడ ఏమున్నది అంటే కుండకు బయట కుండ లోపల ఏమున్నది అంటే ఏమీ లేదు, అంతా ఆకాశమే నిండి ఉన్నది. అలాగే ఈ శూన్యఘటములాగానే ఖాళీనందు ఖాళీ కుండ పెట్టినట్లుగానే ఈ అభ్యంతరముల యందు కూడా వాడు దృశ్యము అనేటువంటిది, విషయ సంపర్కము అనేటువంటిది లేనివాడై దృశ్యశూన్యుడై ఉంటాడు. ఇంకా కూడా సముద్ర మధ్యమున ఉంచబడినటువంటి జలపూర్ణమ ఘటములాగానే ఇప్పుడు సముద్ర మధ్య భాగంలో నిండుగా ఒక కుండకి నీరు పట్టాం, దానికి మూతి కట్టాం, మూతి గట్టిగా పెట్టాం, తీసుకెళ్ళి సముద్ర మధ్యంలో పెట్టాం. దాని వలన ఏమైంది? దానికి బయట దాని లోపల ఏమున్నది అంటే సన్మాత్రాత్మ పరిపూర్ణుడై చెన్నుందుచూ ఉన్నాడు. లోపల నీరు ఉన్నది, బయట నీరు ఉన్నది, మరి సర్వాత్మరూపుడై అయ్యి ప్రకాశిస్తూ ఉన్నట్లుగానే అని చెబుతూ షష్ట్యాం భూమ్యామసౌ స్థిత్వా సప్తమీం భూమిమాప్నుయాత్ విదేహముక్తత తూక్త సప్తమి యోగ భూమికాః. అంటే ఇలాగా ఆరవ భూమిక యందు ఉన్నవాడై క్రమంగా యోగి ఏడవ సప్తమ భూమికను పొందుతాడు. ఈ ఏడవ భూమిక ఏమిటి అంటే విదేహముక్తత్వము, అంటే శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. శరీరం వదలగానే ముక్తత్వము అని చెప్పబడినది అని చెబుతూ ఎలాగంటే ఇలా ఆరవ భూమిక యందు కొంతకాలము ఉంటాడు కదా, ఉండి ఆ తర్వాత యోగి అయినటువంటి వాడు ఆ అభ్యాసము చేస్తూ రాగా రాగా ఏడవ భూమికను పొందుతాడు. ఆ ఏడవ భూమిక అనేటువంటిది శరీర పతనం, శరీర పతనానంతరము విదేహముక్తి అని చెప్పబడుతూ ఉంటుంది. అగమ్య వచసాం శాంత సా సీమా భవభూమిషు కైశ్చిత్ సా శివామిత్యుక్త కైశ్చిత్ బ్రహ్మేత్యుదాహృత కైశ్చిత్ ప్రకృతి పుంభావ వివేక ఇతి భావిత అన్యైరప్యన్యదా నానాభేదైరాత్మ వికల్పితైః. ఈ ప్రాపంచక భూమికలకు, ఈ భూమికలకు ఎల్లా కూడా ఎల్లయ్యై అదే హద్దు అయి కనబడేటువంటి ప్రశాంతమైనటువంటి ఈ ఏడవ భూమిక అనేటువంటిది ఇది నోటి మాటలతో చెప్పేటువంటి విషయము కానిదే అయి ఉన్నది. కొందరైతే దానిని ఏమంటున్నారు అంటే శివము అంటారు, మరికొందరైతే దానిని బ్రహ్మము అని చెప్తారు, ఇంకా కొందరైతే మరి ప్రకృతి పురుషుల యొక్క ఏకత్వ అంటే ఐక్యస్థితిని గురించినటువంటి వివేకము అని దానిని భావిస్తారు. అలాగే తక్కినటువంటి వారైతే నిజకల్పితాలైనటువంటి రకరకాల భేదాల చేత స్వర్గమని, వాసుదేవుడని, మహేశ్వరుడని పలు రకాలుగా దానిని గురించి పేర్కొంటూ ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే ఆ స్థితి ఏ యొక్క విదేహముక్తత్వ స్థితి, ఏడవ భూమికి అయినటువంటి ఆ స్థితి అనిర్వచనీయం, అంటే వాక్కులతో చెప్పనలివి కానటువంటి విషయము. అటు అంటే నోటితో చెప్పడానికి విషయము కానే కాదు, దానిని నోటితో తెలియజేసి వర్ణించి చెప్పేటువంటిది కాదు. పరమ ప్రశాంతమైనది. సంసారం యొక్క హద్దు అంటే ఇక మళ్ళీ జనన మరణాలు అనేటువంటి దానికి ఆవలి తీరం, అక్కడ దానికి అది ఒక హద్దు. కాబట్టి అది హద్దులాగా ఆవలి తీరము అయి కనబడుతూ ఉంటుంది అని. మరి ఆ నిర్విషయ ఆత్మస్థితి ఏదైతే ఉన్నదో, ఎటువంటి విషయాలు లేనటువంటి, దృశ్యాలు లేనటువంటి, సంకల్పాలు, భ్రమలు, భ్రాంతులు, ఈ యొక్క విశ్వాలు, శరీరాలు అనిత్యతతి అనేది సర్వము నశించినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆ ఆత్మస్థితిని కొందరు ఏమంటారు అంటే శివమని, మరికొందరు బ్రహ్మమని, మరికొందరు ప్రకృతి పురుషుల అభేద స్థితి, అభిన్న స్థితి గురించినటువంటి వివేకమని, ఇంకా కొందరైతే స్వర్గమని, ఇంకా వాసుదేవుడని, విజ్ఞానమని, ఈ విధంగా ఎవరికి తోచిన రీతి వివిధ రీతులుగా వారి వారి బుద్ధిని అనుసరించి కల్పించబడినటువంటి నానా భేదాలతోటి రకరకాల పేర్లతోటి పిలుస్తూ ఉంటారు అని చెబుతూ, అది ఎల్లవేళలా కూడా అలా చెప్పడానికి అలివిగానిదై ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మరి ఉపదేశింపబడుతూనే ఉన్నది. అంటే దానికి ఏ విధంగా భాగము లేదు, త్యాగము లేదు. ఈ భాగత్యాగ లక్షణాలు మొదలైనటువంటి ఉపాయాల చేత దానిని ఉపదేశిస్తూనే ఉన్నారు మహనీయులు. కాబట్టి రఘుకులోత్తముడైన ఓ రామచంద్ర, ఈ విధంగా ఈ సప్తభూమికలను గురించి కూడా నేను నీకు తెలియజేశాను అని చెప్తూ, అస్త్యత్యస్త మధోన్మత్త మృదుమంధరచారిణి కరిణి విగ్రహవ్యగ్రామహాదశన శంసిని సాచేన్ని హన్యతే నూన మనంతానర్ధకారిణి తదేతాసు సమగ్రాసు భూమికాసు నరోజయి కరిణి మదమత్త సాయావన్న విజతౌజస కో నామ సుభటస్థావర సావత్సంపన్ సమరభూమిషు. కానీ ఇక్కడ మందమైనటువంటి నిదానంగా నడిచేటువంటిది అంటే మందగమనము కలిగినది అయినా అంత మాత్రమే కాదు, మధోన్మత్త అయినది యుద్ధం చేయడంలో నిమగ్నమైనటువంటిది, ఆయన గొప్ప దంతాల చేత ఘీంకారం చేసేటువంటిది. అది ఏనుగు ఎలా ఉంటుంది? నెమ్మదిగా నడుస్తుంది. మధోన్మత్త బాగా మదించి ఉన్నది. అది యుద్ధం చేయటానికి సిద్ధముగా ఉన్నట్లుగా ఉన్నది. గొప్పవైనటువంటి దంతాల చేత ఘీంకారం చేస్తూ ఉన్నది. అనంతములైనటువంటి అనర్థాలను గావించడానికి అది ఒక కరిణి అంటే అనేటువంటి అనర్థాలను కలిగించేటువంటి ఒక ఆడ ఏనుగు ఉన్నది. అది ఎలా ఉన్నది? మందంగా నడుస్తుంది, మధోన్మత్త అయి ఉన్నది, యుద్ధ అంటే అది పోరాడటానికి సిద్ధంగా ఉన్నది, గొప్ప దంతాల చేత ఘీంకారం చేస్తూ ఉన్నది. మరి ఇక ఎంతో లెక్కలేనన్ని అనర్థాలను చేయడానికి సిద్ధముగా ఉన్నటువంటి ఒక ఆడ ఏనుగు ఉన్నది. అది గనక చంపబడిందనుకో, మనుజుడు నిజంగా కూడా ఈ 7 భూమికల యందు కూడా, ఈ 7 జ్ఞాన భూమికల యందు కూడా విజయాన్నే పొందగలుగుతాడు. ప్రతి ఒక్క అంతర్గతంగా ఈ ఆడ ఏనుగు అనేటువంటిది ఉన్నది. అయితే అది పరాక్రమము చేత ఆ మధోన్మత్త అయినటువంటి గజము ఎంతవరకైతే జయింపబడకుండా ఉంటుందో, ప్రతి ఒక్కరి అంతర్లీనంగా మందత్వముతో ఉండటం, మధించి ఉండడం, మరి పోరాటానికి సిద్ధంగా ఉండటం, గొప్ప ఘీంకారాలను చేయటం, అనంతమైన క్లేశాలను కలిగించేటువంటి ఆ ఆడ ఏనుగుని పరాక్రమము చేత, జ్ఞానోపాసన చేత ఎవడైతే ఆ మధోన్మత్తయకు గజాన్ని ఎంతవరకైతే దానిని ఓడించలేదో అంతవరకు కూడా ఏ వీరుడు కూడా ఈ సాంసారిక సంపద్రూపాలు అయినా ఈ యుద్ధ భూముల ఎందైనను కూడా ప్రవేశించటానికి ఏమాత్రము సమర్థుడు కానే కాడు. ఎవ్వడు కూడా సమర్థుడు అవుతాడా అంటే ఎవ్వడూ సమర్థుడు కానే కాడు అని తెలియజేస్తూ ఎలాగంటే, ఓ రామచంద్ర, మహామధోన్మత్త మందగామిని సదా పోరాటానికి సంగ్రామం కోసం సిద్ధపడేటువంటిది, తన యొక్క గొప్ప దంతాల చేత విఖ్యాతిని పొందేటువంటి ఆడ ఏనుగు ఒకటి ఉన్నది. అది అనేక అనర్థాలను కలగజేసేటువంటిది. ఆ ఆడ ఏనుగుని వధించి వైచినట్లయితే, అంటే మనసే ఆడ ఏనుగుగా చెప్పబడుతూ ఉన్నది. ఇంకా ఆ మనుజుడు ఈ భూమికల అన్నింటి యందు కూడా విజయాన్నే పొందగలుగుతాడు. అంటే మధోన్మత్తయగు ఆ ఏనుగు పరాక్రమము చేత ఎవడైతే తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత దానిని అటువంటి స్వకీయమైన ప్రయత్నము చేత పరాక్రమము అనబడేటువంటి ఆ ప్రయత్నము అనబడే పరాక్రమము చేత జయించబడనంత వరకు కూడా ఇక ఈ క్షుద్ర సాంప్రదాయాలు అయిన ఈ సంసార బుద్ధి ఈ యుద్ధ భూముల యందు ఎవ్వడూ కూడా ఉత్తమమైనటువంటి యోధుడు కానే కాలేడు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. కాసౌ ప్రమత్తా కరిణీ కాశ్య తారణ భూమయ కథం నిహన్యతే చైషా క్వా చైషా రమతే చిరం. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, ఓ మునీశ్వర, ఆ మదించిన ఏనుగు అని చెప్పారు కదా, అసలు అది ఏమిటి? ఆ మదించిన ఏనుగు అనేది ఏమిటి? ఆ యుద్ధ భూములు అనేటువంటివి ఏవి? అది ఎలాగా చంపబడుతుంది? మీరు ఆడ ఏనుగు అని చెప్పారే, అది ఎలా చంపబడుతుంది? చిరకాలము అది ఎక్కడ క్రీడిస్తుంది? దయచేసి దానిని తెలియజేయండి అని ప్రార్థించగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్పారు. రామేచ్ఛానామకరిణి ఇదం మే స్థితి రూపిణి శరీర కాననే మత్త వివిధోల్లాసకారిణి మత్తేంద్రియయోగ్ర కలభారసన కలభాషిణి మనోగహన సంలీన కర్మదంతద్వయోన్విత మధోస్య వాసన వ్యూహ సర్వతః ప్రసరద్వపుః సంసార దృష్టయో రామ తస్యాః సమరభూమయః భూయో యత్రానుభవతి నరో జయ పరాజయౌ. ఓ రామచంద్ర, ఇది నాకు లభించుగాక అనేటువంటి రూపము కలిగిన, అంటే ఇది నాకు లభించాలి, ఇది నేను పొందాలి, ఇది నేను అనుభవించాలి అని ఇటువంటి రూపము కలిగిన కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరికే ఆ ఏనుగు. దేహము అనేటువంటి అరణ్యమున అది అనేక విధాలుగా దాని యొక్క ఉల్లాసం అనేటువంటిది చేస్తూ ఉంటుంది, చూపిస్తూ ఉంటుంది. మదించినటువంటి ఇంద్రియాలు ఉన్నవి కదా, అవే దాని యొక్క భయంకరమైనటువంటి శిశువులు, దాని పిల్లలు. అంటే నాలుక చేత అది మధురంగా కనబడుతూ ఉంటుంది, మధురంగా మాట్లాడుతూ ఉంటుంది. మనస్సు అనేటువంటి అరణ్యమునందు అది లీనమైపోయి ఉంటుంది. శుభకరమైన అశుభకరమైనటువంటి కర్మలను రెండు రెండు దంతాలు కూడా కలిగి ఉన్నవి. అది నలువైపులా కూడా విస్తరించి ఉన్నటువంటి ఏ యొక్క కోరికల సమూహము ఉన్నదో ఆ వాసనా సమూహమే ఆ ఏనుగు యొక్క దాని యొక్క మదం. ఎచ్చోటైతే ఎక్కడైతే మనుజుడు జయము గాని అపజయాల యొక్క అంటే జయాపజయంబుల మరలా మరలా కూడా అనుభవిస్తూ ఉంటాడు.
అటువంటి వానికి అంటే పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ ఉండేటువంటి వానికి అటువంటి సాంసారిక దృష్టిలే దాని యొక్క యుద్ధ భూములు అని చెబుతూ, అనగా ఓ రామచంద్ర, ఈ వస్తువు నాకు లభించుకాక అనే ఇటువంటి రూపము కలిగిన కోరిక ఏదైతే, ఏ ఇచ్చ అయితే ఉన్నదో ఆ మదించిన ఆడు ఏనుగు ఆ కోరికయే. శరీరము అనేటువంటి ఈ యొక్క అడవి యందు అది శోకము, మోహము, దైన్యము అంటే దుఃఖము, సుఖము, పిరికితనము మొదలైన వివిధ రకాలైనటువంటి ఉల్లాసాలను చేస్తూ ఉంటుంది. బాధపడుతుంది, ఏడుస్తుంది, ఆనందిస్తుంది, గంతులేస్తుంది, కావాలంటుంది, లభిస్తుంది, అనుభవిస్తుంది. ఇటువంటి ఉల్లాసాలన్నీ కూడా ఆ యొక్క ఆ కోరిక యొక్క మరి ఫలితమే. మదించినటువంటి ఇంద్రియాలే దాని యొక్క క్షుద్రమైనటువంటి, ఇంకా మిగతా ఇంద్రియాలు ఉన్నవి కదా, అవన్నీ కూడా దాని యొక్క క్షుద్రమైనటువంటి పిల్లలు. అంటే అది నాలుక చేత మధురంగా ఘింకారము సలుపుతూ ఉంటుంది, దాని యొక్క సాధనం. మనసు అనేటువంటి గుహయందు అది దాగి ఉంటుంది. మంచి చెడు కర్మలు ఏవైతే ఉన్నవో అవి దాని యొక్క రెండు దంతాలు. సర్వత్రా కూడా విస్తరించి ఉండేటువంటి వాసనా సమూహమే దాని యొక్క మదజలము. కాబట్టి ఎచ్చటైతే మనుజుడు జయము కానీ అపజయాలను కానీ మళ్ళీ మళ్ళీ కూడా సుఖాన్ని దుఃఖాన్ని, దుఃఖం తర్వాత సుఖాన్ని, సుఖం కోరి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అటువంటి ఈ సంసార దృష్టిలే ఈ యొక్క పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ కోరికలలో కొట్టుమిట్టాడేటువంటి ఏ దృష్టి అయితే ఉంటుందో అదే దాని యొక్క ఆ ఆడ ఏనుగు యొక్క యుద్ధ భూములు. ఈ ప్రకారంగా కోరిక అనేటువంటి ఇచ్చ అనేటువంటి ఆ ఆడ ఏనుగు దీనులైనటువంటి జీవ సమూహాలను వధించి వేస్తుంది. అంటే ఆ జీవులను ఏమాత్రం కూడా తాను ఉద్ధరించుకునేటువంటి కార్యక్రమానికి కొనసాగించకుండా ఈ సంసారమునందే పడవేస్తూ ఉంటుంది అని చెబుతూ, ఇచ్ఛానాగి నిహంత్యేష కృపణాంజీవ సంచయాన్ వాసనేహ మనశ్చిత్తం సంకల్పో భావ సంస్పృహ ఇత్యాది నివహో నామ్నామస్యాస్త్వాసయకో శయ కోశగ. ఇచ్చ అంటే కోరిక అనే ఈ ఏనుగు ఆత్మజ్ఞాన శూన్యులైనటువంటి అజ్ఞానముతో నిండిపోయినటువంటి కృపణులైనటువంటి జీవ సమూహాలను ఎల్లవేళలా వధించి వేస్తుంది. వాసన అంటే కోరిక, కోరిక యొక్క చేష్ట, మనసు, చిత్తము, సంకల్పము, భావన, స్పృహ మొదలైనవన్నీ కూడా ఈ చిత్తకోశములో ఉన్నటువంటి దీని యొక్క రకరకాలైనటువంటి పేర్లే అని చెబుతూ ధైర్యనామ్నా వరాస్త్రేణ ప్రసృతామవహేళయా వా నాగీం సర్వాత్మికామేత మిథ్యాం సర్వాత్మనా జయేత్. అది ఎలా ఉన్నది? వ్యాపించి ఉన్నది, సర్వ పదార్థ రూపమై కూడా కనబడుతూ ఉన్నది. పదార్థము అంటే అనుభవయోగ్యమైనటువంటి భోగ్య పదార్థ రూపమయ్యే కనబడుతూ ఉన్నది. ఆ కనబడేటువంటి కోరిక అనే ఈ ఏనుగును శ్రేష్టమైనటువంటి గొప్పదైన బలమైన దృఢమైన అస్త్రము చేత ఏమాత్రము ఆధారబుద్ధి లేకుండా నిరాధారపూర్వకంగా సర్వ విధాలా కూడా దానిని జయించి వేసేయాలి అని చెబుతూ, అంటే అంతటా వ్యాపించి ఉన్నది కదా, సర్వభోగ్య పదార్థ రూపమే అయినటువంటి ఈ కోరిక అనేటువంటి ఈ మధించిన ఆడ ఏనుగును ధైర్యము అనే ఉత్తమమైనటువంటి శస్త్రాల చేత తిరస్కారపూర్వకంగా ఏమాత్రము ఆదరణ భావన లేకుండా దానిని వదిలించుకోవాలి, నశింపజేయాలి అనే తిరస్కారపూర్వకంగానే సంపూర్ణంగా జయించి వేయాలి. లేకపోతే అంతా నేనే అనేటువంటి ఆత్మస్వరూప భావన చే కూడా దానిని జయించి వేయాలి అని చెబుతూ, ప్రపంచమునందలే సమస్త వస్తు రూపంలో కూడా అంతఃకరణమున ఇది ఎంతవరకైతే విజృంభిస్తూ ఉంటుందో అంతవరకు కూడా మహాభయంకరమైన దుష్ట సంసారము అనేటువంటి ఈ యొక్క విష విషూచిక ఉండే ఉంటుంది. ఏతావానేవ సంసార యదమస్త్వితి యన్మనః ఆస్యతోపశమో మోక్ష ఇత్యేవం జ్ఞాన సంగ్రహ. అంటే ఇది నేను పొందుగాక, ఇది నాకు లభించుగాక అనే ఇటువంటి రూపము కలిగిన మనస్సు ఏదైతే ఉన్నదో అది ఏ కదా సంసారము, అది నశించిపోవడమే కదా మోక్షము అని చెబుతూ సమస్త జ్ఞానసారము కూడా ఇదే తెలియజేస్తూ ఉన్నది. ఎలాగా? ఇది నాకు లభించుకాక అనే అనునిట్టి ఇచ్చతో కూడినటువంటి మనస్సే సంసారము. ఇట్టి ఇచ్ఛా సహితమైనటువంటి మనసు శమించిపోవడమే కదా మోక్షము. ఇది ఏ సమస్త జ్ఞానాల యొక్క సారము కూడా అని చెబుతూ, అంటే కోరిక నశించినటువంటి వాడు, ఇచ్ఛారహితుడు, నిర్మలాకారముతో కూడి ఉన్నటువంటి వాడు అగు మనుజుని యందు అద్దముపై తైల బిందువులాగానే, ఇప్పుడు అద్దం మీద నీటి ఇక్కడ నూనె చుక్కలు వేశాం, అది ప్రసన్నత్వాన్ని కలుగజేస్తూ ఉంటుంది. స్వచ్ఛమైనది అయిన ఆ ఉపదేశవాణి అనేటువంటిది విశ్రమిస్తుంది, అంటే సఫలమైపోతుంది. అలాగే ఈ విషయాలను స్మరించకపోతే ఈ విషయాలను దృశ్యమాన సంబంధమైన ఈ యొక్క సంకల్పాలను స్మరించకుండా ఉన్నంత మాత్రము చేతనే సంసారం యొక్క మొలక అంకురము ఏదైతే ఉన్నదో ఆ అంకురమే అయినటువంటి ఈ కోరిక ఉదయించకుండా ఉంటుంది. అసలు ఎప్పటికీ కూడా వాసన అనేది లేకుండా ఉంటుంది. మనాగభ్యుదితైవేచ్ఛ ఛేత్తవ్యానర్ధకారిణి అసంవేదన శస్త్రేణ విషస్యేవాంకురావలి. కొంచెమైనా సరే అది ఉదయించిందా వెంటనే అనర్థాలను కలగజేసేటువంటి ఈ అనర్థకారిణి అయినటువంటి ఈ కోరికను విషయ విస్మరణ రూపమైనటువంటి శాస్త్రము చేత విషయుక్తమైనటువంటి అంటే విషముతో కూడినటువంటి అంకుర సమూహం లాగానే దానిని భేదించి వేయాలి అని చెబుతూ, ఎలాగంటే క్లేశాన్ని, నష్టాన్ని, అనర్థాన్ని కలగజేయడానికి ఇది ఉన్నటువంటి ఈ ఇచ్ఛ, ఈ కోరిక ఒకంతైనా కూడా కొద్దిపాటి ఉదయించిన, కొద్దిపాటి కోరిక కలిగినా కూడా వెంటనే విషయ విస్మరణము అంటే ఈ విషయాలను నశింపజేయాలి అనేటువంటి శాస్త్రము చేత విషముతో కూడినటువంటి అంకుర సమూహాన్ని అంటే విష చెట్లు, ముళ్ళ చెట్లను ఏ విధంగా వేళ్లతో సహా పెకలించి వేస్తామో అలాగనే దానిని కూడా ఆ కోరికను ఛేదించి వేయాలి అని తెలియజేస్తూ, అంతేకాదు ఇచ్ఛా విచ్చురితో జీవో విజహాతి సాధీనతాం స్వసంవేదన యత్నస్తు తూష్ణీమేవాంతరాసనం. కోరిక చేత వ్యాపించబడినటువంటి జీవుడు జీవత్వాన్ని వదలకుండా ఉంటాడు. ఎందుకు? శరీరమే నేను, నేను ఇది, ఇది నాది అనేటువంటి కోరిక చేత ఏర్పడినటువంటి దేహం చేత వాడు ఆ జీవత్వాన్ని వదలకుండా దాన్నే అంటిపెట్టుకుని ఉంటాడు. విషయేచ్ఛా విస్మరణ అంటే ప్రత్యాహార రూపమైనటువంటి ఏ యొక్క దృశ్యమాన జగత్తులోకి వెళ్ళేటువంటి ఇంద్రియ సమూహాలను లోపలకు మరలించుకొని ఆత్మస్వరూపాన్ని మాత్రమే ధ్యానిస్తూ విషయాలను సర్వంగా వర్జించినటువంటిదే ప్రత్యాహారము. ఆ యొక్క విషయేచ్ఛాస్మరణ, ఏ విషయాలైతే ఉన్నవో వాటి యొక్క విస్మరణ, దానిని నశింపజేసే విధంగా ఈ ప్రత్యాహార రూపమైన బయటికి వెళ్ళినటువంటి ఇంద్రియాలను లోపలకు మరలించుకొని ప్రయత్నపూర్వకంగా తత్పరుడైనటువంటి వాడు ఎలాగంటే తూష్ణీభూతుడై ఎటువంటి కోరికలు లేకుండా పుట్టినటువంటి కొద్దిపాటి కోరికను కూడా ఉదాసీన చిత్తముతో ఉన్నటువంటి వాడు మరి ఆత్మయందే స్థితి కలిగి ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే ఏ కోరికల చేతైతే వ్యాపింపబడి ఉన్నటువంటి జీవుడు ఉంటాడో దీనత్వము అంటే భోగాలు అనుభవించేటువంటి జ్ఞానము లేని కారణము చేత భోగ కృపణత్వము ఎన్నటికీ కూడా వదిలించకుండానే త్యజించబడకుండా ఉంటుంది. అంతఃకరణమునందు తూష్ణీభావము చేత ఎవడైతే అంతర్గతంగా అంతర్లీనంగా అంతఃకరణమునందు ఉదాసీనమైన భావముతో ఎటువంటి సంకల్ప వికల్ప సంబంధమైన వ్యాపారాలు లేకుండా ఉండడమే ఈ విషయ నిరోధము అని చెప్పబడుతుంది. ఆ విషయమే ప్రత్యాహారము అంటే బయటికి వెళ్ళిన ఇంద్రియాలను లోపలకు మరలించుకోవడము అనేటువంటి దాని అదే స్వకీయమైనటువంటి ప్రయత్నం అవుతూ ఉంటుంది అని చెబుతూ ఈ ప్రత్యాహారము అనేటువంటి అభ్యాస దశ యందు సావధానత్వము చేతే కలుగుతూ ఉంటుంది. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో ఆ శ్రద్ధ ద్వారానే ఈ యొక్క బయటికి అలవాటు పడినటువంటి ఇంద్రియాలను ప్రయత్నపూర్వకంగా లోపలికి మరలించి పరమాత్మ దృష్టి ఎందే పరమాత్మ ఎందే నిలపడానికి ప్రయత్నము చేసేటువంటి అభ్యాస దశ ఎందే శ్రద్ధ అనేటువంటిది కలుగుతున్నది. కానీ పరిపక్వ దశ యందు అవధానము లేకయే అది పూర్తిగా అభ్యాసము అనేది దృఢపడింది. ఇక దృఢపడినప్పుడు ఇక అక్కడ అవధానము అనేటువంటిది అవసరం లేదు. అక్కడ శ్రద్ధ లేకుండానే సుషుప్తి మరణావస్థలందులాగానే, సుషుప్తి అంటే గాఢ నిద్ర, మరణావస్థ శరీరం పతనం, ఈ అవస్థల్లాగానే స్వతహాగా సంభవిస్తుంది. ఎప్పుడైతే ఈ అభ్యాస దశ అనేటువంటిది పరిపక్వం వచ్చిందో అక్కడ ఇంకా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేటువంటిది పెట్టనవసరం లేదు. ఆ విధంగా అది సహజంగానే ఉత్పన్నమవుతుంది. కాబట్టి రామ, ఇటువంటి ప్రత్యాహారము అనేటువంటి గాలము ఏదైతే ఉంటుందో ఆ గాలము చేతనే కోరిక అనేటువంటి చేపను పట్టు, ఆ చేపను నిగ్రహించు. ఏ గాలం అంటే ఏ వల అంటే స్వతహాగా బయటికి వెళ్ళినటువంటి ఇంద్రియాలను లోపలికి మరలించి పరమాత్మ యందు స్థిరపరిచినటువంటి కొద్దిపాటి విషయం ద్వారా ఇంకా మళ్ళీ శ్రద్ధ అనేటువంటి దాని ద్వారా రామ ఈ ప్రత్యాహారము అంటే లోపలికి మరలించడము, పరమాత్మ స్థితి ఎందే స్థిరపరచడము అనేటువంటిది ఒక గాలము లేదా ఒక వల. దాని చేత కోరిక అనేటువంటి చేప ఉన్నది కదా, ఆ చేపను నువ్వు నిగ్రహించు, దానిని పట్టి ఉంచు అని చెబుతూ ఇది నాకు కలుగుగాక అనేటువంటి తీవ్రమైనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ తీవ్రమైన ఇచ్చనే విఘ్నులైనటువంటి వారు కల్పన అని చెప్పారు. ఇంకా కూడా పదార్థాల విస్మరణ, ఏ విషయ సంబంధమైనటువంటి పదార్థాల పట్ల మరి భావన లేకుండా ఏది ఉంటుందో అది కల్పనా త్యాగము. ఏ కల్పనను అనుకుంటున్నామో, ఏది సంకల్పిస్తున్నామో అది నశించిపోవడము అని చెప్పబడుతూ ఉంటుంది. స్మరణం విద్ధి సంకల్పం శివమస్మరణం విదుహు తత్ర ప్రాగనుభూతం చ నానుభూతం చ భావ్యతే. రామా, విషయాల యొక్క స్మరణమే సంకల్పం అని ఎరుగు. ఏ విషయాలను స్మరిస్తూ ఉన్నామో అదే సంకల్పం. అటువంటి స్మరణము లేకుండా ఉండడమే శివతత్వము, శివరూపము అని కదా చెప్పబడింది. అంటే సంకల్పమును పూర్వము అనుభవించినటువంటిది, అనుభవింపని అటువంటిది కూడా భావింపబడుతూ ఉంటుంది. సంకల్ప రూపంలో ఏమేంటి? గతంలో అనుభవించేవి, ఇప్పుడు చేసేవి, చేయబోయేవి, ఇవన్నీ కూడా అది అనుభవించబడే అంటే భావన జరుగుతూ ఉంటుంది. ఆ జరిగేటువంటి దానినే కదా సంకల్పం అని చెప్తాము. రామా, ఈ దృశ్యాన్ని ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటామో ఆ దృశ్య స్మరణమే సంకల్పము అని నీవు తెలియు. అటువంటి స్మరణమే లేకపోవడమే అదే శివస్వరూపం. ఆ సంకల్పం లేకపోవడమే శివస్వరూపం అని చెప్పబడింది. కాబట్టి అటువంటి స్మరణమున పూర్వము గతములో అనుభవించినది, అనుభవించనిది ఈ రెండూ కూడా వాడు భావిస్తూ ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.